Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే క్రాఫ్ట్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ వాయిదా అంటూ వార్త చూసుకోవచ్చు. గురుకులాల్లో క్రాఫ్ట్ టీచర్ల భర్తీ కోసం ఈ నెల 27 నుంచి 29 వరకు నిర్వహించే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను హైకోర్టు డివిజన్ బెంచ్ ఆదేశాల మేరకు వాయిదా వేస్తున్నట్టయితే ట్రిప్ చైర్మన్ పేర్కొనడం జరిగింది. అయితే ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం మ్యూజిక్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల 27 నుంచి 29 వరకు అయితే కొనసాగుతుందంటూ స్పష్టం చేయడం జరిగింది. మాసబ్ ట్యాంక్లోని డిఎస్ఎస్ భవన్లో జరిగే వెరిఫికేషన్కి అయితే ఎంపికైన అభ్యర్థులు సరైన ధృవపత్రాలతో హాజరు కావాలంటూ సూచించడం జరిగింది. మరిన్ని వివరాల కోసం అయితే మనకు ట్రిప్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అంటూ మనకు ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మనకు క్రాఫ్ట్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే వాయిదా పడింది. మ్యూజిక్ టీచర్లకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. సో దీనికైతే అటెండ్ అయ్యేవారు అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే అప్లై చేస్తున్నారు, ఎగ్జామ్స్ రాస్తలేరు అంటూ వార్త అయితే రావడం జరిగింది. మెజారిటీ పోటీ పరీక్షల్లో అభ్యర్థులది ఇదే వైఖరి. గ్రూప్ 3 ఎగ్జామ్కు సగం మంది అటెండ్ కాలేదు. గ్రూప్ 1 మెయిన్స్కు 67% హాజరు. సీరియస్గా ప్రిపేర్ కాకపోవడం, సెంటర్లు దూరం పడటమే ప్రధాన కారణం అంటూ వార్త అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మాత్రం ప్రధానంగా ప్రిపేర్ కాకపోవడమే ఎగ్జామ్స్కి అయితే సగం వరకు అటెండ్ కావడం లేదు. సో సెంటర్ దూరం అనేది పెద్ద సమస్య ఏం కాదు, నిజంగా ప్రిపేర్ అయి ఉంటే సెంటర్ దూరమైనా వెళ్ళేవారు. అదేవిధంగా టీజీపీఎస్సీ ఎగ్జామ్స్ మీద కొంత అపనమ్మకం అయితే ఏర్పడడం జరిగింది. సో పోస్ట్పోన్ అవుతుంటాయి, సరిగ్గా జరగవు, టైంకు కండక్ట్ చేయరు, నోటిఫికేషన్ ఒకసారి వస్తే మరి ఎప్పుడో వస్తుంది అనే కొన్ని అభద్రతా భావాలతోటి అప్లై చేస్తున్నారు. దానికి ప్రిపేర్ కాకపోవడం, అదేవిధంగా నెక్స్ట్ నోటిఫికేషన్ రెడీగా లేకపోవడంతో ప్రిపరేషన్లో కొంత సన్నద్ధత అయితే సన్నగిల్లుతుందని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ కారణాలతోటి కొంత అయితే రావడం లేదు. అదేవిధంగా ఈ మధ్య నోటిఫికేషన్ సంబంధించి చూసుకుంటే ఇప్పటికే గురుకులాల్లో ఉద్యోగాలు రావడం, అదేవిధంగా కానిస్టేబుల్లో ట్రైనింగ్ తీసుకోవడం, సో వీటి కారణంతో కొద్దిమంది ఈ ఎగ్జామ్స్కి అయితే అటెండ్ కాలేదని చెప్పుకోవచ్చు. సో ఇదే విధంగా ఒక నోటిఫికేషన్ వచ్చి 2-3 ఏళ్ల కాలం గడుస్తున్నప్పుడు మధ్యలో ఏదో ఒక జాబ్ వచ్చిన వారు, అదేవిధంగా మధ్యలో డైవర్ట్ అయిన వారు ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అయ్యే పరిస్థితి లేదు. సో కొంత డిలే అయితే అవుతుంది. ఒకసారి నోటిఫికేషన్ వస్తే ఒక 6 నెలల్లో 7 నెలల్లో ఎగ్జామ్ జరిగితే కొంత ప్రిపరేషన్ అయ్యి రాసేవారు. సో సంవత్సరాలకు సంవత్సరాలు టైం తీసుకోవడంతో మధ్యలో కొంతమంది డైవర్ట్ అవ్వడం, ప్రిపరేషన్ కొంత ఇబ్బందులు అవ్వడం, వేరే వేరే పనులకు వెళ్ళడంతో కొద్దిమంది అటెండ్ కాలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి దానికైతే స్వస్తి పలికే రోజులు రావాలని నిరుద్యోగ అభ్యర్థులు అయితే చూస్తున్నారు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయండి అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఆర్ఆర్బీ పరీక్షల నేపథ్యంలో వాయిదాకు డిమాండ్, డిసెంబర్ చివరిలో పరీక్షలు నిర్వహించాలంటూ వినతి, టీజీపీఎస్సీ చైర్మన్కు వినతి పత్రం సమర్పించిన నిరుద్యోగులంటూ వార్త చూసుకోవచ్చు. సో దీని కారణంగా రెండింటికి హాజరయ్యే అవకాశం ఉంటుందంటూ నిరుద్యోగ అభ్యర్థులతో కోరుతున్నారు. మనకు డిసెంబర్ 15, 16 తేదీల్లో గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే నిర్వహించబోతుంది. అదే రోజు అంటే మనకు డిసెంబర్ 16న ఆర్ఆర్బీ జూనియర్ ఇంజనీర్ పరీక్ష కూడా నిర్వహిస్తున్నారు. సో ఒకే రోజు రెండు పరీక్షలు ఉండడంతో నిరుద్యోగ అభ్యర్థులతో కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. సో దీని కారణంగా డిసెంబర్ చివరిలో నిర్వహించండి, సో మాకు డిసెంబర్ 16న జరిగే ఎగ్జామ్స్ కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంటుందంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కొంత కోరడం జరిగింది. సో దీనిపైన అయితే మనకు వచ్చే నెల 15, 16 తేదీలోనే గ్రూప్ 2 ఎగ్జామ్స్ అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో అంటే మనకు గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం లేదు. వచ్చే నెల 15, 16 తేదీల్లో గ్రూప్ 2 ఎగ్జామ్ నిర్వహించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే పరీక్షా కేంద్రాల ఏర్పాటు ప్రక్రియను కూడా పూర్తి చేసింది. మరోపక్క వచ్చే నెల 9 నుంచి గ్రూప్ 2 ఎగ్జామ్ హాల్ టికెట్ కూడా టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయంటూ కూడా మనకు ప్రకటించడం జరిగింది. సో కాబట్టి డిసెంబర్లో ఆర్ఆర్బీ ఎగ్జామ్స్ ఉన్నాయంటూ గ్రూప్ 2 ఎగ్జామ్స్ వాయిదా పడే అవకాశాలు ఉన్నట్టు ప్రచారం మొదలైంది. సో దీనిపైన స్పందిస్తూ పోస్ట్ పోన్కి అయితే అవకాశం లేదంటూ కూడా అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. సో దీనికి గల ప్రధాన కారణం చూసుకుంటే ఆర్ఆర్బీ జేఈకి డిప్లొమా మరియు ఐటీఐ క్వాలిఫికేషన్తో ఎగ్జామ్స్ రాస్తున్నారు. సో వచ్చే నెల 16న తెలంగాణ నుంచి 6,300 మంది మాత్రమే ఆర్ఆర్బీ జేఈ ఎగ్జామ్ రాస్తున్నారంటూ వార్త అయితే రావడం జరిగింది. సో దీని నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేసే అవకాశం లేదంటూ కూడా మనకు అధికారులు స్పష్టం చేయడం జరిగింది. సో గ్రూప్ 2 పోస్ట్ పోన్ కాదు. సో మీరు యొక్క ప్రిపరేషన్ అనేది సీరియస్గానే కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే జేఈ మెయిన్స్కు 12.80 లక్షల దరఖాస్తులు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. కొత్తగా జగిత్యాలలో కూడా పరీక్షా కేంద్రాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. జేఈ మెయిన్స్ దరఖాస్తు గడువు ఈ నెల 22వ తేదీతో ముగియగా పేపర్ 1 మరియు 2లకైతే దేశవ్యాప్తంగా దాదాపు 12.80 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్టు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. గత ఏడాది జనవరి పేపర్ 1 పరీక్షకు అదేవిధంగా పేపర్ 2 పరీక్షకు మొత్తం కలిపి 12.95 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో పేపర్ 1కు 12.21 లక్షలు, పేపర్ 2కు 74,000 దరఖాస్తు చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో గత ఏడాదితో పోలిస్తే కొద్దిగా తగ్గినప్పటికీ స్వల్ప తగ్గుదలే కాబట్టి పెద్దగా మార్పు లేదంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో దీంతో కొత్తగా మనకు జగిత్యాలలో కూడా పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంతో మనకు హైదరాబాద్తో పాటు కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, నల్గొండ, వరంగల్, నిజామాబాద్, సూర్యాపేట, సిద్దిపేట, కొత్తగూడెంలో పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. ఏపీలో గత ఏడాది 29 చోట్ల పరీక్షలు జరపగా ఈసారి 22 చోట్ల మాత్రమే నిర్వహిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే ఏపీలో తగ్గించడం జరిగింది, మనకు తెలంగాణలో ఒక సెంటర్ పెంచడం జరిగిందంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా జైల్ ఎకనామిక్స్ ఫలితాలు విడుదలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీలో భాగంగా జైల్ ఎకనామిక్స్ ఫలితాలను అయితే టీజీపీఎస్సీ విడుదల చేసింది. ఎకనామిక్స్ ఉర్దూ మీడియం పోస్టులకు ఎంపికైన వారి ఫలితాలను అయితే టీజీపీఎస్సీ ప్రకటించింది. వీరికి సంబంధించిన సమాచారం అయితే అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఫిబ్రవరి 18 నుంచి ఐసీఎస్ఈ పరీక్షలు, అదే నెల 13 నుంచి ఐఎస్సీ పరీక్షలు అంటూ వార్త చూసుకోవచ్చు. ఐఎస్సీ 12వ తరగతి పరీక్షల డేట్ షీట్లను Council for the Indian School Certificate Examination అయితే సోమవారం విడుదల చేసింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 18 నుంచి మార్చి 27 వరకు ఐసీఎస్ఈ 10వ తరగతి పరీక్షలు జరుగుతాయి. అదేవిధంగా ఐఎస్సీ 12వ తరగతి పరీక్షలు ఫిబ్రవరి 13 నుంచి ఏప్రిల్ 5 వరకు జరుగుతాయంటూ షెడ్యూల్ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఐసీఎస్ఈ పరీక్షలు అయితే భారత్తో పాటు థాయిలాండ్, సింగపూర్, ఇండోనేషియా, యుఏఈలో 2803 పాఠశాలల్లో పరీక్షలు జరుగుతాయంటూ వెల్లడించడం జరిగింది.
ఐఎస్సి పరీక్షలు మాత్రం భారత్తో పాటు యుఏఈ, సింగపూర్లో 1461 పాఠశాలలో పరీక్షలు జరుగుతాయంటూ వెల్లడించడం జరిగింది. సో దీనికి సంబంధించి సిలబస్ ఉన్న వారు చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేడు జైలు అభ్యర్థుల సర్టిఫికేషన్ అంటూ మరో వార్త చూసుకోవచ్చు. జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీలో భాగంగా నేడు మరికొంతమంది అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు టీజీపీఎస్సీ అయితే ప్రకటించడం జరిగింది. బాటనీ, హిందీ, తెలుగు, జువాలజీ అభ్యర్థులకు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజుల్లో అటెండ్ కాని వారికి ఈ నెల 27వ తేదీన వారికి ప్రత్యేకమైన రోజుగా కేటాయించడం జరిగింది. సో ఆ రోజు కూడా అటెండ్ అవ్వచ్చు అంటూ మనకైతే టీజీపీఎస్సీ పేర్కొనడం జరిగింది. సో ఈ రోజు అటెండ్ కాని వారికైతే 27వ తారీఖు నాడు రిజర్వ్ డేగా ప్రకటించడం జరిగింది. సో ఆ రోజు కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రాక్టికల్స్ ఈసారైనా జర్మనీలో జరిగాయనంటూ మరొక వార్త చూసుకోవచ్చు. 5 ఏళ్లు వాయిదా వేసిన గత సర్కారు కార్పొరేట్ విద్యా సంస్థల ఒత్తిడితో అప్పట్లో వెనక్కి, ఇంటర్ బోర్డు అధికారుల కసరత్తు అంటూ వార్త చూసుకోవచ్చు. సో గత ప్రభుత్వం అయితే కార్పొరేట్ విద్యా సంస్థలకు అనుకూలంగా ఉంది కాబట్టి వారికి అనుకూలంగా జంబ్లింగ్ విధానాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. సో మన ప్రస్తుత ప్రభుత్వం అయితే విద్యా వ్యవస్థ మీద కొంత దృఢ సంకల్పంతో ఉంది కాబట్టి మనకు జంబ్లింగ్ విధానం అయితే కొనసాగే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు ఆ దిశగా ప్రాక్టీస్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే జంబ్లింగ్ విధానం లేకపోవడంతో ఏ కాలేజీలో ఆ కాలేజీ వారికి 30కి 30 మార్కులు అయితే వేసుకోవడం జరుగుతుంది. అయితే ఇందులో ల్యాబ్లో వాడే పరికరాల పేర్లు కాదు కదా, కనీసం అందులో వాడే ఇన్స్ట్రుమెంట్స్, అందులో వాడే కెమికల్స్ పేర్లు కూడా వారికి తెలవకుండా ఉంటున్నాయంటూ అధ్యాపకులు అయితే పేర్కొనడం జరుగుతుంది. సో దీనిపైన జంబ్లింగ్ విధానం కొనసాగితే కొద్దిగానైనా దాని మీద ఫోకస్ చేసి నేర్చుకునే ప్రయత్నం జరుగుతుందంటూ అధ్యాపక బృందం అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో కాబట్టి జంబ్లింగ్ విధానం అయితే తీసుకొచ్చే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రాష్ట్ర పోలీసు విభాగంలో కొద్దిమేర తీరున్న సిబ్బంది కొరత అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొదటి విడతగా 8047 మంది సివిల్ మరియు ఏఆర్ కానిస్టేబుల్ విధుల్లోకి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 2 రోజుల క్రితమే పాసింగ్ అవుట్ పరేడ్ కూడా నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా 8047 మంది కానిస్టేబుల్ కొత్తగా విధుల్లోకి చేరుతున్నారు. మరో 4200 మంది కానిస్టేబుల్ డిసెంబర్లో చేరనున్నారంటూ మనకి ఇవ్వడం జరిగింది. స్పెషల్ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి 2 నెలల వరకు ఎక్స్ట్రా ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి వారు డిసెంబర్లో విధుల్లోకి చేరుతున్నారు. సో సివిల్ ఏఆర్ వారికి అయితే ట్రైనింగ్ పూర్తయింది కాబట్టి వారు ఈ నెలలోనే పోలీసు విభాగంలో చేరడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఇప్పటికీ 12,000 వరకు ఖాళీలు ఉన్నాయి. సో అయినప్పటికీ మరికొంతమంది రిటైర్ అవ్వడం కారణంతో పోస్టు పెరిగే అవకాశం ఉంది. సో త్వరలో మనకు కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థులు ఆ దిశగా సన్నద్ధం చేసుకోవాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. సో మనకు ఏప్రిల్లో ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో జాబ్ క్యాలెండర్ భాగంగా షెడ్యూల్ కూడా ప్రకటించడం జరిగింది కాబట్టి మనకు గత నోటిఫికేషన్ మిస్ అయిన వారు, కొత్తగా పోలీసు ఉద్యోగాల్లో జాయిన్ కావాలనుకున్న వారు ఏప్రిల్ నెలను దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఏప్రిల్ అయితే మనకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించి మీరు కూడా ఒక పోలీస్ ఆఫీసర్గా బయటకు రావాలనుకుంటే మాత్రం ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ అన్యాయం అంటూ వినతులు.
వాళ్లకు 10% రిజర్వేషన్లు ఎందుకంటూ బీసీలు ప్రశ్నిస్తున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదైనప్పటికీ కొద్ది మంది జనాభాకి 10% రిజర్వేషన్ అనేది కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. సో దీనిపైన కొంత వాదనలు ప్రతివాదనలు అయితే నడుస్తున్నాయి. సో ప్రభుత్వం అయితే ఇప్పటికే ఇంప్లిమెంట్ చేస్తుంది. దీనిపైన మరి ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. దీనికి గల ప్రధాన కారణం 2.3% ఉన్నవారికి 10% రిజర్వేషన్లు ఎందుకంటూ ప్రతి ఒక్కరైతే ప్రశ్నించడం జరుగుతుంది. సో మరి దీనిపైన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఇంటర్ ఎగ్జామ్ ఫీజు గడువు పొడిగింపు అంటూ మరో వార్త చూసుకోవచ్చు. వచ్చే ఏడాది మార్చిలో జరిగే ఇంటర్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించి ఎగ్జామ్ ఫీజు గడువును అయితే ఇంటర్ బోర్డు పొడిగించింది. ఎలాంటి ఫైన్ లేకుండా ఈ నెల 26తో గడువు ముగియనుండగా దాన్ని డిసెంబర్ 3 వరకు అయితే పెంచినట్టు ఇంటర్ బోర్డు ప్రకటించడం జరిగింది. 100 రూపాయల ఫైన్తో డిసెంబర్ 4 నుంచి 10 వరకు, 500 ఫైన్తో డిసెంబర్ 11 నుంచి 17 వరకు, అదేవిధంగా 1000 రూపాయల ఫైన్తో డిసెంబర్ 18 నుంచి 24 వరకు, 2000 ఫైన్తో డిసెంబర్ 25 నుంచి వచ్చే ఏడాది జనవరి 2 వరకు కూడా పరీక్ష ఫీజు చెల్లించుకోవచ్చు. ఇది ఇంటర్ బోర్డుకు సంబంధించి కొంత సమాచారం. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.